ఉన్నాను, మీరు ఉండాల అంతేనే అట్లా మాకు వాస్తు. అట్లా. ఓకేనా? నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు కళ్యాణదుర్గం ఏరియా కొండాపురం అనే గ్రామానికి వచ్చినాము. ఈ గ్రామంలో ఆయన అన్న పెద్ద పేరు వెంకటేష్. అనంతపురం టౌన్లో ఒక ఇల్లు కట్టాడు ఆయన, వాళ్ళ కూతురు, వాళ్ళ రిలేటివ్స్ది. అయితే ఆ ఇల్లు కట్టినప్పుడు యొక్క మనం వాస్తు ఏ విధంగా చెప్తున్నాము, ఏ విధంగా వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు కట్టుకుంటున్నారో ఇల్లు అనే విధానాన్ని బట్టి వాళ్ళు ఇల్లు బాగా కట్టారు. మనం వాస్తు సలహా తీసుకొని అదేవిధంగా వాళ్ళు సొంతూరుకి కొండాపురానికి తీసుకొచ్చినాడు, కళ్యాణదుర్గం సరౌండింగ్లో, అనంతపురం జిల్లా. అయితే ఇక్కడ వచ్చేసి ఇది ఉత్తరం పేసి ఇల్లు, అంటే ఉత్తరం ఇల్లు అంటే దక్షిణము ఇల్లు ఉత్తరం పేసు అంటారు. అంటే సింహద్వారం ఉత్తరం ఉంటుంది, దక్షిణానికి జరిపి కట్టినట్ల, అంటే పై భాగంలో కట్టుకున్నట్ల. అంటే దక్షిణం ఇల్లు ఉత్తరం పేసు అంటే ఆపోజిట్గా చెప్తానని అనుకోదండి, ఉత్తరం డోరే ఇది, ఉత్తరం డోర్ కానీ మనం అనుకోవాలా. అయితే ఈ ఉత్తరం డోర్ ఉన్నప్పుడు అది స్టేర్ గేజ్ ఉత్తరం వాయువులో ఇచ్చారండి, అంటే మెట్లు. ఈ మెట్లు ఇచ్చినప్పుడు ఉత్తరం వాయువు ఎక్స్టెన్షన్ అంటే ఉత్తరం వాయువు అనేది డౌన్ అయిందండి. ఈ బాత్రూమ్ వాల్ డౌన్ చేసి కట్టినారు, కనీసం అంటే 1.5 ఫీట్ డౌన్ అయింది. ఇలా ఉత్తరం వాయువు డౌన్ అయినప్పుడు ఇండ్లు ఆగిపోతుంది. ఇది లక్ష్మీ వాస్తు సలహా. ఉత్తరం వాయువు ఎక్స్టెన్షన్ కాకూడదు, తగ్గకూడదు. అలా తగ్గకోకుండా ఎక్స్టెన్షన్ కాకుండా కట్టుకోవడమే వాస్తు. Thank you అండి. అయితే ఈరోజు మనం ఇద్దరు అన్నదమ్ములు ఉన్న పోర్షన్ ఇది. అటువైపు ఒక భాగము, ఇటువైపు ఒక భాగము. అంటే ఉత్తరం వాయువు పూర్తిగా ఫిలప్ అయిందండి. అలా కాకూడదు. అలా అయితే కూడా మైనస్, అంటే ఇల్లు ఆగుతుంది. తర్వాత వచ్చేసి ఇది ఉత్తరం వాయువు రస్తా అంటే బజారు. ఈ భాగానికి నీచ స్థానానికి వస్తుంది. అంటే ఉత్తరం వాయువు వీధి పోటుగా మనం పరిగణిస్తాం. దానికి పరిష్కారానికి ఏమవుతుంది, ఇక్కడ వాల్ ఇటు కట్టిస్తున్నాం. ఈ వాల్ కట్టడం వల్ల ఈ వీధి పోటు ఆగిపోతుంది. ఇలాంటి తప్పులు ఎవరు చేసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇంటికి ఈశాన్యంలో ఒక ఇల్లు ఉంది. అది ఎందుకు కట్టారో తెలియదు కానీ అది రిమూవ్ చేయమని చెప్తున్నాం. ఎందుకంటే ఈ ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం కలిసిన మూల బరువు పెట్టినా, ఒక ఇల్లు కట్టి మూతపడినా మైనస్ ల్యాండ్ అంటే ఆ ఇంట్లో ఉండే సంతానం కలగకపోవచ్చు, అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి కలగకపోవచ్చు, కొన్ని నష్టాలు కూడా జరగవచ్చు. అలా కట్టుకోవద్దండి ఎవరు. ఇలా ఉంటే రిమూవ్ చేసేయండి. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు, లక్ష్మీ వాస్తు.